ఈరోజు స్కూల్ డ్యూటీలు, కాలేజీల డ్యూటీలు చేసుకుని వస్తే సౌండ్ అయితే వినపడుతుంది అనమాట. మా కరెంట్ ఆఫీస్ పక్కన కొత్తగా ఇల్లు అయితే కడుతున్నారు. కువైట్లో ఇల్లు ఎలాగైతే కడతారో చూపిస్తాను, ఈ వీడియోలో చూసేయండి. అయితే ఈ వీడియోలో వచ్చేసి ఈ మిషన్ వచ్చేసి రాడ్లు అయితే దింపుతుంది. అవతల ఇంట్లో ఇల్లులు అయితే ఉంటాయి కదా, ఆ ఇల్లులకి చేసి రాడ్లు అయితే దింపుతుంది. ఎందుకు దింపుతుంది అన్నది మనకే తెలియదు, కొద్ది రోజులు పోయాకైతే తెలుస్తుంది. రాడ్లు దింపడంలో ఆషామాషిగా అయితే దింపట్లేదు, చాలా ప్రెజర్ అయితే ఉపయోగిస్తున్నాడు. నేను పడుకుని గదిలోకి అయితే వినపడుతుంది, వైబ్రేషన్ అయితే వస్తుంది అనమాట. దానికి మాకు చాలా దూరం అయినా వైబ్రేషన్ అయితే వస్తుంది అనమాట. ఇలా చుట్టూరు స్క్వేర్ ఫీట్లో మొత్తం రాడ్లు అయితే దింపుతున్నాడు. అవి వచ్చేసి 20-30 అడుగులు అయితే ఉన్నాయి. ఆ మిషన్ కూడా చాలా అయితే చాలా ప్రెజర్ ఉపయోగించి దింపుతుంది. దానికి బెజ్జాలు పెట్టడానికి ఉంది, తవ్వడానికి ఉంది, ఇంకా చాలా విధంగా అయితే ఉంది. ఇవి వచ్చేసి ఆ రాడ్లు అనమాట, ట్రైన్ పట్టాల టైప్ ఉండే రాడ్లు. ఇది ఇక్కడ వచ్చేసి కోవిటీలు కట్టుకుంటున్న స్థలం ఇది. దీని పక్కన కరెంట్ ఆఫీస్ ఉంది. దీనికి వచ్చేసి బెజ్జాలు పెట్టడానికి, ప్లస్ వచ్చి ఏంటంటే గొయ్యలు తీయడానికి, ప్లస్ మనం మట్టి తవ్వి బకెట్ ఉంటుంది కదా జేసీబీలకి, ఆ టైప్ పెద్ద బకెట్ కూడా ఉంది. ఇది వచ్చేసి కట్టి కరెంట్ ఆఫీస్ అనమాట. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మటు మర్చిపోకండి మామ.